హే గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో వచ్చేసి మనము టర్కీ కోడి అంటే టర్కీ కోడి చూసారు కదా, అది ఇదేనండి మా టర్కీ కోడి. ఇది వచ్చేసి మా రోజు డైలీ కూడా మార్నింగ్ లేచి దీన్ని విడిచిపెడుతున్నానండి బయట రోడ్డు మీద అట్లా తిరగడానికి. అది ఒకటే కాదండి, ఇంకొన్నాయండి, మూడు రెండు ఉన్నాయండి. ఇది కాక ఇంకా మూడు పిల్లలు ఉన్నాయండి. సో దీంతో ఉన్న ఒక జత వచ్చి చనిపోయిందండి, అది పడేసాను, చిన్నప్పుడు చనిపోయింది. ఇది చిన్నప్పటి నుంచి పెంచుతున్నామండి టర్కీ కోడిని. దీంతో మూడు ఉన్నాయండి. ఒక దీంట్లో ఒక తెల్లది ఉందండి. ఇదే కలర్ కాకుండా గ్రే కలర్ కాకుండా వేరేది వైట్ది వస్తుంది కోడి కూడా, టర్కీ కోడి అండి. ఇది సుమారుగా చాలా వరకు ఒక 15 కేజీలు 16 కేజీల దాకా, 10 నుంచి 15 మధ్యలో ఇలాగ కేజీలు పెరుగుతాయండి. కానీ మాంసం చాలా గట్టిగా ఉంటుంది, రేటు కూడా బాగుంటుందండి. దీని మార్కెట్లో మంచి రేటు కూడా ఉంది దీనికి. టర్కీ కోడి వచ్చేసరికి సుమారుగా ఇది ఎన్ని కేజీలు ఉంటుందో మీరు అంచనా వేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు గెస్ చేయగలరా లేదో చూస్తాను. నా అంచనా ప్రకారం, మీ అంచనా ప్రకారం ఎట్లా ఉందని చెప్పేసి నా అంచనా ప్రకారం నాకు ఒక ఐడియా.